జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
వృషభ రాశి కలిగినటువంటి వారికి మరుగుమందు, వశీకరణం, ఈ చెడు ప్రయోగాలకు సంబంధించిన చేతబడి ప్రభావాలు ఈ రాశి కలిగినటువంటి జాతకులలో ఎన్నిసార్లు ప్రయోగించవచ్చు అనేటటువంటి ఈ అంశం మీద ఈ వీడియోలో వృషభ రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఏ విధమైనటువంటి ఈ ప్రభావాలకు సంబంధించినటువంటి ఇన్ఫెక్ట్ ఎలా పడుతుందనే దాని గురించి కొన్ని విషయాలు మనం పరిశీలన చేద్దాం. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి జాతకులలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఎక్కువ శాతము కొన్ని అనుకోని పరిస్థితుల వలన వ్యక్తిగత కొన్ని పరిచయాలు అవ్వటము, కొంతమంది వ్యక్తులతో తొందరగా అట్రాక్ట్ అయ్యేటటువంటి ప్రభావము, అలాగే కొన్ని కొన్ని చిన్న చిన్న పరిచయాలను కూడా కాస్త వేరే కోణంలో వారికి స్నేహాలు వ్యక్తిగతంగా దగ్గరికి అయ్యేటటువంటి పరిస్థితులు జరగటము, శత్రుత్వాలు కూడా అలాగే తేలిగ్గా వీరికి ఎక్కువగా శత్రు ప్రభావాలు అనేది అవటము, తర్వాత వీరి యొక్క ఆలోచనలు ఏదైతే మనసులో ఉన్న కొన్ని ఆశయాలు ఆలోచనలు ఉంటే వాటిని తొందరగా కంట్రోల్ చేయలేకపోవడం, ఈ తరహా ప్రభావాలు జరుగుతాయి. కాబట్టి వీటి వలన వీరికి ఈ చెడు ప్రయోగాలకు సంబంధించి వశీకరణలకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో దీని యొక్క ప్రభావము ఏ విధంగా ఎన్నిసార్లుగా ప్రయోగం చేయగలిగితే తప్పించుకోవడానికి అవకాశం ఉంటుందనే దాని గురించి ఇప్పుడు మీకు ఈ విషయాల్లో కొన్ని తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే కొంతమంది వశీకరణం చేయాలనుకున్నటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. అంటే వశీకరణం అనేక రకమైనటువంటి కొడలు చేయొచ్చు. అంటే ఒకటి స్త్రీ వశీకరణం ఒకటి ఉంటుంది, ధన వశీకరణం ఒకటి ఉంటుంది, వ్యాపారానికి సంబంధించిన వశీకరణం ఒకటి ఉంటుంది, ప్రజా వశీకరణం ఒకటి ఉంటుంది, శత్రు వశీకరణం ఒకటి ఉంటుంది. తర్వాత ఏదైతే కొంతమంది వారు వారి యొక్క బతుకు తెరువుకు సంబంధించిన విషయాల్లో కానీ వ్యక్తిగత సమస్యల్లో కానీ ఇలా ఈ వశీకరణాలలో ఒక స్త్రీకి సంబంధించి పురుషుడికి సంబంధించిన వశీకరణం మినహాయిస్తే మిగిలినవన్నీ కూడా అంత పెద్ద ప్రమాదకరమైన అంత పెద్ద ఇన్ఫెక్ట్ అయినవి కావు. ఎందుకంటే ధన వశీకరణానికి యంత్రాలు ఉంటాయి, తర్వాత మేము రాజకీయంగాను తర్వాత ప్రజా వశీకరణానికి గాను వీటికి సంబంధించిన కొన్ని యంత్రాలు ఉంటాయి, మంత్ర నిబంధనలు కూడా కొన్ని ఉంటాయి. కానీ ఈ స్త్రీ పురుషులకు సంబంధించిన వశీకరణానికి మాత్రం యంత్ర ప్రభావం అనేది పనిచేయదు, కానీ మంత్ర ప్రభావం అనేది అతి ఎక్కువగా పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వశీకరణం అనేది కొంతమంది భార్య భర్తల మధ్య వచ్చేటటువంటి కొన్ని విభేదాల వలన, అంటే భర్త పరస్త్రీ వైపు వెళ్ళటం కానీ, లేదంటే భార్య పరాయి వారి మార్గంలో వెళ్ళటం కానీ, కొంతమంది కొన్ని వివాహేతర అక్రమ సంబంధాలు కావాలని వారి మీద ఇష్టపడి, అంటే ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి మధ్యలో విడిపోవటం వలన తిరిగి మరలా వారు మన దగ్గరకు రావాలని చేసేటటువంటి ప్రయత్నాల వలన కానీ, ఇలా ఏదైతే ఈ వశీకరణం అనేది ఉంటుందో ఇది తాంత్రిక పూజలో ఒక భాగం కాబట్టి ఈ వశీకరణ ప్రయోగం అనేది ఈ రాశి కలిగినటువంటి వారి మీద ఒక పౌర్ణమి అమావాస్య గడియల్లో మాత్రమే ప్రయోగించడానికి అవకాశం ఉంటుంది. అది రెండు విడతల కార్యానికి తప్ప మరో విడత అంటే మూడో విడత కార్యక్రమానికి చేసేదానికి మాత్రము ఇది ఉపయోగంలోకి రాదు. అంటే మొదటగా మనం ఇష్టపడినటువంటి వారిని మన మార్గంలోకి రావాలనుకోవటం చేసేటటువంటి కార్యక్రమం వల్ల ఉపయోగం జరుగుతుంది. కానీ వారిని మరలా మన నుంచి ఎవరైనా సరే వారి కుటుంబ సభ్యులు కానీ వారి ఇంట్లో వాళ్ళు కానీ మళ్ళీ వేరే కొంతమంది వ్యక్తుల వలన వీరి నుంచి దూరం అవ్వడానికి ఏదైతే మరలా వారి నుంచి దూరం చేస్తారో, ఒకసారి వారి నుంచి దూరం చేసిన తర్వాత అది మరలా విరుగుడు చేసుకొని దూరం చేసుకున్న తర్వాత రెండోసారి వారి ద్వారా ఏదైతే మరలా వశీకరణం కావాలని ప్రయోగం చేస్తారో అది వారికి మరలా వర్తించే పరిస్థితులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశి కలిగినటువంటి వారి మీద ప్రభావం చూపించదు. కాబట్టి ఏదైనా వశీకరణానికి సంబంధించింది ఒక దశలోనే ఒకే కార్యక్రమంలోనే దాన్ని పూర్తి చేయటం కానీ విరుగుడు చేయటం కానీ ఒకేసారి ఉపయోగించుకోవచ్చు, ఒకేసారి విరుగుడు చేసుకోవచ్చు తప్ప ఒకసారి అవకాశం దాటిన తర్వాత మరలా దాన్ని విరుగుడు చేసుకోవాలన్నా కుదరదు. ఒకసారి చేజారిన తర్వాత మరలా దాన్ని అనుకూలంగా మార్చుకోవాలనుకున్న ఈ వశీకరణ ప్రభావం అనేది ఈ రాశి వెళ్ళిన వారి మీద పెద్దగా వర్తించదు. అదేవిధంగా మరుగుమందుకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఈ భార్యాభర్తలు గొడవలు, సమస్యలు, విభేదాలు, ఇబ్బందులు ఉండకూడదు. లేదంటే ఎవరైనా ఇష్టపడినటువంటి వారు వారి మీద ఇంకా ప్రేమతో ఉండాలి, అనుకూలంగా మారాలి, మేము చెప్పినట్టుగా వారు మాతో చెప్పినట్టుగా నడుచుకోవాలనేటటువంటి విధంగా కొంతమంది భార్యకి సరిగా రెస్పెక్ట్ ఇవ్వకపోవటం వలన, లేదంటే భర్త భార్య మాట వినకపోవటం, భార్యని చిన్న చూపుగా చూడటం, సరిగా పట్టించుకోవటం, ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళ మాటలు వినటము, తర్వాత ఇంట్లో ఉన్నటువంటి ఏ ఏ వ్యక్తికైతే ప్రాధాన్యత ఇవ్వాలో ఆ వ్యక్తికి ప్రాధాన్యం ఇవ్వకపోవటం వలన వారు మనసులో కొంతమంది బాధపడి ఎలాగా నా భర్త నా మార్గంలో ఉండాలి, లేదంటే నా భార్య నా మార్గంలో ఉండాలి, నా చెప్పు చేతిలో ఉండట్లేదు, సరే ఏదేమైనా ముందు వారు కలిసి ఉండాలన్నటువంటి ఒక భావంలో వారికి ఎలాగైనా సరే అంటే విడిపోవాలి, దూరం అవ్వాలి, ఎవరి స్వతంత్రాన్ని వాళ్ళు ఉండాలన్నటువంటి భావం ఉంటే ఇటువంటి థాట్స్ రావు. కానీ ఎలాగైనా వారిని విడిచిపెట్టి ఉండలేనటువంటి పరిస్థితి వలన ఎలాగైనా వారితో కలిసి జీవించాలన్న భావంలో అది తప్పైనా ఒప్పైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వారు విడిచిపెట్టి పోకూడదు అనేటటువంటి భావంలో కొంతమందికి ఆ అర్థం కాని పరిస్థితుల్లో దిక్కుతోచని విధానంలో ఇటువంటి మరుగుమందుకు సంబంధించినటువంటి నిర్ణయాలు, ఆలోచనలు ఏర్పడుతూ ఉంటాయి. కానీ ఈ మరుగుమందుకు సంబంధించినటువంటి పరిస్థితి కూడా ఈ వృషభ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము 2 నుంచి 3 దశలుగా మాత్రము ప్రయోగించడానికి మాత్రం వీలుగా ఉంటుంది. అంటే ఏదైనా మొదటి దశలో అది పెద్దగా ఫలించినప్పుడు రెండో దశలో తప్పకుండా ఫలించే అవకాశం, లేదంటే రెండో దశలో ఫలించకపోయినా మూడో దశలో ఫలించే అవకాశాలు జరుగుతాయి. కానీ 3 దశలు దాటిన తర్వాత, అంటే 3 సార్లుగా మనం ప్రయోగించిన తర్వాత కూడా అది ఉపయోగం కావటం లేదు అంటే ఆ కార్యక్రమాన్ని, దానికి సంబంధించినటువంటి పరిస్థితిని పూర్తిగా విడిచిపెట్టడం మంచిది. కొంతమంది మరుగుమందు పెట్టిన తర్వాత కొంతమంది విరుగుడు చేసుకునే వాళ్ళు ఉంటారు. తర్వాత మనం ఎన్నిసార్లు పెట్టినా అది విరుగుడు చేసుకోవడం, తరచూ మళ్ళా మన కొంతకాలం మన దారిలో ఉండి తిరిగి మరలా మన నుంచి దూరం అయిపోవటము, మళ్ళీ వారు విడిపోయారని చెప్పి మళ్ళా ప్రయత్నం చేయటము, ఈ రకంగా విరుగుడు చేసుకునేది కూడా 2 సార్లు మాత్రమే ఈ రాశి అయినటువంటి వారికి విరుగుడు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఏదైతే మొదటిసారి రెండోసారి విరుగుడు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, కానీ మరలా మూడోసారి పెట్టినటువంటి మందును తరచూ విరుగుడు చేయడానికి వీలు పడదు. ఒకవేళ విరుగుడు చేసి మరలా అది పెట్టినా ఉపయోగపడకూడదు అనుకుంటే విరుగుడు చేసేటప్పుడే ఇంకొకసారి అటువంటి మందు పెట్టినా అది ఉపయోగంలోకి లేకుండా ఆ మనిషికి పారకుండా దాన్ని ముందస్తుగా తగిన ప్రయత్నం చేసుకోగలిగితే దాని ఎఫెక్ట్ పడదు. కానీ లేదు అంటే మనం అప్పుడు వరకు సమస్యని దాటేస్తే సరిపోతుంది అనుకునేటువంటి కోణంలో చేసుకోవటం కూడా అంత కరెక్ట్ కాదు. కాబట్టి పెట్టాలనుకునేటువంటి వారికి 1 నుంచి 3 సార్లుగా ఈ రాశి కలిగిన వారి మీద ప్రభావం చూపిస్తుంది. విరుగుడు చేసుకున్న 2 దశల్లోనే మాత్రమే విరుగుడు చేసుకోవడానికి వీరు వీలు పడుతుంది. అలాగే కొన్ని చెడు ప్రభావాలకు సంబంధించిన కార్యక్రమాలు, కొంతమంది స్వార్థ బుద్ధితో కూడినటువంటి నిర్ణయాలతో, లేదంటే ఎదుటివారి వల్ల కొన్ని నష్టపోవటము, కొంత నష్టపడటము, జీవితంలో ఒకరి నుంచి ఏదో ప్రమాదం జరుగుతుందన్నటువంటి భావం కలిగినప్పుడు, తర్వాత ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియని పక్షంలో కొంతమంది శత్రువులుగా నిరంతరం డిస్టర్బ్ చేస్తూ, లేదు మరికొందరిలో ఆ ఒకరిని చూస్తూ వారి ఎదుగుదల చూస్తూ వారవలేక ఎలాగైనా వారిని నష్టం చేయాలి, వారికి ఏదో ఒక ప్రమాదం తలపెట్టాలనేటువంటి ఈ ఆలోచనలో కొంత శత్రుత్వాల మీద, వైరాగ్యం మీద ఏర్పడేటటువంటి చేసేటటువంటి కొన్ని శుద్ర పూజల్లో ఈ చేతబడికి సంబంధించినటువంటి శుద్ర పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. సహజంగా ఈ వృషభ రాశి కలిగిన వారి మీద ఈ చేతబడి ప్రభావం అనేది చాలా అరుదుగా ఇన్ఫెక్ట్ చూపిస్తుంది. అంటే చాలా తక్కువగా, సహజంగా వీళ్ళు కొంచెం ధైర్య స్వభావంతో ఉండి ఇటువంటి చెడు ప్రయోగాలకు సంబంధించి తొందరగా బెండ్ అవ్వరు. కాబట్టి ఏదైతే ఈ చెడు ప్రయోగ ప్రభావం అనేది వీరికి చాలా రేర్గా తగలటము, ఏదైనా జరగరాని ప్రభావం జరిగినప్పుడు ఊహించిన దానికంటే ఎక్కువగా కోల్పోయేటటువంటి ప్రమాదాలు జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభావము ఈ రాశి కలిగిన వారి మీద ఏదైనా ఒకేసారి ప్రయోగం చేయటానికి, అంటే ఒకసారి ప్రయోగం మాత్రమే వీరి మీద ప్రయోగించడానికి కుదురుతుంది తప్ప, ఒకసారి ప్రయోగించిందే వీరికి ఉపయోగకరంగా అవుతుంది తప్ప, ఒకసారి చేసినటువంటి సమస్య అది అవ్వలేదని రెండోసారి చేసినా అంత పెద్ద ఇన్ఫెక్ట్ చూపించదు. తర్వాత వీరేదైనా ఒకసారి ప్రయోగం చేయబడిన దాన్ని బట్టి ఇంట్లో అనర్థాలు, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, ఇంటి పరంగా అనేకమైన నష్టాలు, డబ్బు పరంగా, ఆయుష్ పరంగా మరణగండాలు, ప్రాణ నష్టాలు, ఈ తరహా సంబంధించిన సమస్యలు జరుగుతున్నప్పుడు వారు ఏదైతే ఒకసారి కరెక్ట్గా దాని గురించి తెలుసుకొని దానికి సరైనటువంటి కట్టడి చేసుకొని దాని నుంచి ఏ ప్రమాదం లేకుండా వాళ్ళు బాగు చేయించుకుంటారో దాని తర్వాత వారి మీద ప్రయోగించినా కానీ ఆ ఇన్ఫెక్ట్ ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఉండదు. కానీ కొంతమంది కట్టడి చేసుకునేటువంటి విధానం సరిగా లేనప్పుడు దీని ఎఫెక్ట్ తరచూ మీద పడుతూనే ఉంటుంది. అంటే ఒకసారి ప్రయోగించినా కానీ అది చాలా కాలం వరకు, కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు వరకు కూడా దాని ప్రభావం పడటము, దాని నుంచి అనేకమైనటువంటి నష్టాలు, సమస్యలు ఎదురవటం జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏదైతే ఈ చెడు ప్రయోగానికి సంబంధించిన చేతబడి ప్రయోగం ఉంటుందో దీని ప్రమాదం నుంచి బయటపడాలనుకున్నా, ఇది ఎవరి ఏదైనా ప్రమాదం చేసినా కానీ ఏదైనా ఒక కార్యక్రమం అంటే ఒకేసారి ప్రయోగించడానికి మాత్రమే వీలు పడుతుంది తప్ప అంతకు మించి మనం ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా కానీ వీరి మీద పెద్దగా ప్రభావం చూపించదు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ కొంతమంది దీని తరహా సంబంధించి ఏదైనా సమస్యలు ఉండి ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియని పరిస్థితులు ఏదైనా ఉండి, తర్వాత కొన్ని కొన్ని సందర్భాలలో వీటికి ఏదైనా సలహాలు సూచనలు తెలుసుకోవాలన్నా ఎలా ఏమిటి అర్థం కాకపోతే తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించి తగు సలహాలు సూచనలు పూర్తిగా మీరు తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.